సర్వమునికే ప్రభు ఆధారము ఆశ్రయము నీవే నా యేసు అందు చెబుదా సర్వేశ్వరా నీకే స్తుతి ఆమేన్ సర్వమునికే ప్రభు ఓ ఆధారము ఆశ్రయము స్థుతి ఓ సర్వం నికే ప్రభు ఆమెనామే ఆధారము ఆశయము నీవే నాయసు నీవే నాయసు అందరు గబల మనల్ని కొన్న తండ్రి కన్న తండ్రి రక్తం తండ్రి ప్రాణం ఇచ్చిన తండ్రి చిన్న చిన్న గొర్రె పిల్లలము కాపరి వైమము కాయో ము అమ్మ దానా అన్నీ నీవే ఆదరించు నన్ను కన్న తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నన్ను కన్న తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి ఓ సర్వేశ్వరా సర్వేశ్వర ఈకే స్తు సర్వంకే ప్రభు హారము ఆశ్రయము ఇవే నాయ సూ చపట్లూ చపట్ల సోదరా ఓ సోదరి నేడే విడుదల పొందు లోక సంకలోందో ఎందాక నీ ఓ సోదరా ఓ సోదరి నేడే విడుదల పొందు నన్ను కన్న తండ్రి నన్ను కొన్న తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నన్ను కన్న తండ్రి నన్ను ఇచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి సర్వేశ్వర నీకేసు సర్వం నీకే ప్రభు ప్రభు ఆధారము నా ఆశ్రయము నీవే నాయసు నీవే నాయసు పరిగెత్తి నా కొండ కోణల్లో నా పచ్చని పచ్చికలో అండా దండా కొండ ಕೊಂಡ ಕೋನಲ್ಲೋನ ಪಚ್ಚನಿ ಪಚ್ಚಿಕನೋ ಅಂಡ ದಂಡ ಕೊಂಡ ಕೋನಾ ನೀವೇ ನಾಯಸು ನಾನು ಕನ್ನ ತಂಡ್ರಿ ನಾನು ಕೊನ್ನ ತಂಡ್ರಿ ರಕ್ತ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ಪ್ರಾಣ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ನನ್ನ ಕನ್ನ ತಂಡ್ರಿ ನಾನು ಕೊನ್ನ ತಂಡ್ರಿ ರಕ್ತ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ನಾನು ಕನ್ನ ರಕ್ತ ಮೆಚ್ಚಿನ ತಂಡ್ರಿ ಅಂದರು ನಾನು ಕನ್ನ ತಂಡ್ರಿ ನಾನು ಕೊನ್ನ ತಂಡ್ರಿ ರಕ್ತ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ಪ್ರಾಣ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ನಾನು ಕೊನ್ನ ತಂಡ್ರಿ ನಾನು ಕನ್ನ ತಂಡ್ರಿ ರಕ್ತ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ಪ್ರಾಣ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ನಾನು ಕನ್ನ ತಂಡ್ರಿ ನಾನು ಕೊನ್ನ ತಂಡ್ರಿ ರಕ್ತ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ಪ್ರಾಣ ಮಿಚ್ಚಿನ ತಂಡ್ರಿ ನಾನು ಕನ್ನ ತಂಡ್ರಿ ನಾನು తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నను కన్నా తండ్రి నను కన్నా తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నను కన్నా తండ్రి నను కన్నా తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నను కన్నా తండ్రి నను కన్నా తండ్రి రక్తమిచ్చిన తండ్రి ప్రాణమిచ్చిన తండ్రి నాకై నీకే నికే సర్వమునికే ప్రభు ఆధారమో ఆశ్రయమో నివేనాయో నివేనాయో సర్వక్ ముడా మమ్మల్ని కన్న తండ్రి కొన్న తండ్రి రక్తం ఇచ్చిన తండ్రి ప్రాణం ఇచ్చిన తండ్రి నీకంటే మంచి తండ్రి మాకెవరు లేరు మంచి కాపరివి మంచి తండ్రివి మా ప్రతి బాధలో మమ్మల్ని సంతోషపెట్టే దేవుడవు మా తండ్రివి ప్రభువ సకల ఐశ్వర్యం మాకు ఇచ్చి మమ్మల్ని సంతోషపరిచే మా తండ్రివి మంచి ఆరోగ్యంనిచ్చి మమ్మల్ని బాగు చేసే మా తండ్రివి దేవాస్తోత్రాలు ఈ మధ్యాహ్న సమయమందు ప్రభు ఆ కుడిన బిడ్డలందరినీ మరొకసారి నీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువ ఎవరిని విడిచిపెట్టద్దు పురుషులు స్త్రీలు వృద్ధులు యవనస్తులు చిన్న పిల్లలు ఉన్నారు ఎవరెవరు ఏ కోరికతో ఏ ఆశతో నాయన ఏ అవసరతతో ప్రభువ నీవైపు కన్నులెత్తి ఉన్నారో వైపు నాయన వారి యొక్క హృదయాలు ఎత్తి ఉన్నారో జ్ఞాపకం చేసుకోనండి వారిని చూడండి వారిని అర్థం చేసుకోండి వారిని గ్రహించండి ప్రభువ వారి యావత్ బాధను మీరు తొలగించండి యావత్ నిందను తొలగించండి యావత్ కన్నిటిని తొలగించండి వారి జీవితాల్లో నూతన కార్యాలు చేయటకు పునాది వేయండి నూతన కార్యాలు జరుగుటకు ద్వారాలు తెరవండి స్తోత్రములు ప్రభు మరి ముఖ్యంగా ఈ నలభై దినాల వ్రత దినాలలో ప్రతిష్టత దినాల్లో ప్రభువ ప్రతి ఒక్కరిని కూడా ప్రత్యేకపరచండి మరలా రాత్రి ఆరు గంటలకంతా మేము కూడుకోవడానికి సహాయం చేయండి ప్రభువ మీ కృపణ మాకు తక్కువ చేయదు మీకు అప్పగించుకుంటున్నాం దీవెనలతో ఆశీర్వాదములతో క్షేమముతో నెమ్మదితో కృపా సమృద్ధితో నింపి గృహాలకు పంపించి ప్రతి ఒక్కరి ప్రయాణాల్లో తోడుగా ఉండమని ఏసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొని చూ ఉన్నాము పరమ తండ్రి